ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి రంగాపురంలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం. ఎందుకంటే వాళ్లే ఎప్పుడూ ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందు పడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఈ ప్రాంతంలోకి రావడం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం నిజంగా కూడా దేవుని కృపే.
మేము మా భక్త మండలి కేవలం ముందర మాత్రమే ఉంటుంది. మిగిలిన అందరూ చందాలు కావచ్చు, ప్రతి ఒక్కరు పేరు పేరున పోటీలు పడి వచ్చి నేను అది చేస్తాను, నేను ఈ గుడికి మెట్లు కట్టిస్తాను, ఈ ఇటుకాయలు ఇస్తాను, సిమెంట్ తీసిస్తాను, పెయింట్ చేయిస్తానని ప్రతి ఒక్కరు ముందర వచ్చి మాకు సహాయం చేసిన డోనర్లకు అందరికీ నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఎందుకంటే ఈ రంగాపురం వరసిద్ధి వినాయక భక్త మండలికి యాభై ఏడు సంవత్సరాల చరిత్ర ఉంది. మేము చిన్నప్పుడు కానీ, మా ముందు తరములు కానీ, మా వెనక తరములు కానీ ఈరోజు చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఎందుకంటే ఇక్కడ ఏళ్ల తరబడి కళ, రంగాపురం ప్రజలందరూ కూడా మాకు ఒక గుడి కావాలనేది కళ ఈరోజు సాకారమైంది.
శోభానం మహీయతే ధనం ధాన్యం బహుం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు.
ఈ మెయిన్ ఇప్పుడే కదా ఉండేది. ఇంకా
తీసుకో, నాకేనా పని ఉంది.
ఓం సకుటుంబానాం
రేయ్, బాగా వస్తుంది ప్రేమ.
సిద్ధ్యర్థం అస్యాం యజమానసగోత్రోద్భవస్య గోత్రోద్భవస్య అమర్నాథ్ రెడ్డి నామధేయస్య అస్య ధర్మకాంతాయ సహ కుటుంబానాం ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రసాద సిద్ధ్యర్థం మహాగణాధిపతి దేవతా దినే దినాభివృద్ధిరస్తు. ఆర్తి అప్ప ఆర్తి.
శ్రీమన్మహాగణాధిపతి దేవతాయ నమో నమః. ప్రాతకాలే మహాగణపతి దేవతాభ్యో నమో నమః. పీఠికా పూజాని ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మహాగణపతి దేవతాయ నమో నమః. ఓమితి పర్యా ఆప్యాయనంతరాయాయ సర్వశోమోతిరాత్రోత్తమద్భవే
వృత్తమహరమదే సర్వస్యాప్తే సర్వస్య సిద్ధే సర్వమేవ తేనాప్నోతే సర్వం జయతే.
సర్వమేవ జయతే మహాగణపతి దేవతాభ్యో నమో నమః.
మహాగణాధిపదేవతాభ్యో నమో నమః. సకల కారితా నిర్విఘ్నతా ఫలసిద్ధిరస్తు.
गणेश महाराज के, गणेश महाराज के, गणेश महाराज।
నా
కొద్దిగా బ్యాక్ రండి, కొద్దిగా రానా.
కొన్ని అందరూ సూపర్. మనువా నాకు కొంచెం సైడ్ తిరుగునా. వద్దంట వద్దంట వద్దంట. నువ్వు అడిగిపో.
రారా, అట్లా పోపా రా.
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేధా శోభానం మహీయతే ధనం ధాన్యం బహుం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
ఫోటో రా.
మా చూడుమా.
పలమనేరు పట్టణంలో రంగాపురంలో ఈరోజే నూతనంగా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. దాదాపు పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఇక్కడ వినాయక చవితికి వినాయకుని మాత్రం పెట్టి పూజించేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉండింది. ఇక్కడ పర్మనెంట్ ఆలయం కట్టాలని చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఎంతోమంది ఈ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు కల్పించాడు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఒక చింతమాన్ ఉండి చింతమాన్ ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఎవరో ముందు నుంచి కుండలు చేసుకుంటా ఉండి వాళ్ళు ఉండేటువంటి సమస్యలు, వీటన్నిటిని కూడా అధిగమించి ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి రంగాపురంలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం. ఎందుకంటే వాళ్లే ఎప్పుడూ ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందు పడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఈ ప్రాంతంలోకి రావడం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం నిజంగా కూడా దేవుని కృపే. ఇది ఒక మంచి ఆలయం. ఇది ఇంకా బాగా ఎదగాలని, భవిష్యత్తులో ఆ భగవంతుడు ఈ ప్రాంతానికంతా కూడా మంచి చేయాలని, ఏ విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా నిర్విఘ్నంగా కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుంటున్నాను.
దయచేసి అందరూ దర్శించుకుందాం నెమ్మదిగా. గోపురాల వరకు దర్శించుకోవాలంటే వచ్చేయండి. దయచేసి అమ్మా దర్శించుకోవాలా వచ్చేయండి, సహకరించుకోండి. గోపురాల వరకు స్వామివారిని భక్తితో దర్శించుకోండి. ఇక్కడే ఉంటారు ఎన్ని సంవత్సరాలైనా ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈరోజు అందరికీ అవకాశం ఉంది. స్వామివారిని దర్శించుకున్న వాళ్ళంతా గుడిని ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళిపోండి. అందరూ ఫోన్ చేసుకుని వెళ్ళండి. ఉంటారు. దర్శించుకున్న వాళ్ళంతా వచ్చేయండి.
దర్శించుకున్న వారంతా ఎడమ వైపుగా వచ్చి గుడిని ప్రదక్షిణ చేసుకుంటూ బయట వెళ్ళిపోవాలి. బయట చాలా మంది, దయచేసి భక్త మండలి కార్యకర్త మదన్ గౌడ్ గారు గుడి వద్దకు రావాలని మీడియా వాళ్ళు పిలుస్తున్నారు. వరసిద్ధి వినాయక భక్త మండలి కమిటీ మదన్ గౌడ్ దయచేసి గుడి వద్దకు రావాలి, మీడియా వాళ్ళు పిలుస్తున్నారు. వరసిద్ధి వినాయక భక్త మండలి గారి విన్నపము, మదన్ గౌడ్ ఎక్కడున్నా దయచేసి ఈ గుడి వద్దకు రావాలి, మీడియా వాళ్ళు పిలుస్తున్నారు.
ఉండాలి ఉండాలి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో ఆనందపడుతున్నామంటే చాలా సంతోషంగా ఉంది రంగాపురంలో. ఎందుకంటే ఈ గుడి ప్రారం ప్రారంభించడానికి మన ముందర ఎన్నో ఎన్నో అవాకులు తవాకులు వచ్చినా కూడా ఆ వినాయకుని భవాన్ని మమ్మల్ని ముందరుండి నడిపించి ఈ గుడి కూడా ఆయనే కట్టించుకున్నాడు అని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే మేము మా భక్త మండలి కేవలం ముందర మాత్రమే ఉంటుంది, మిగిలినందరూ చందాలు కావచ్చు, ప్రతి ఒక్కరు పేరు పేరున పోటీలు పడి వచ్చి నేను అది చేస్తాను, నేను ఈ గుడికి మెట్లు కట్టిస్తాను, ఈ ఇటుకాయలు ఇస్తాను, సిమెంట్ తీసిస్తాను, పెయింట్ చేయిస్తాను అని ప్రతి ఒక్కరు ముందర వచ్చి మాకు సహాయం చేసిన డోనర్లకు అందరికీ నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మామూలుగా ఒక గుడి కట్టేది అంత ఆషామాషి కాదు. ఇక్కడ కూడా ఒక నాలుగు అంగిలు ఉండింది. వాళ్ళకి కూడా మాది ఏదైనా తప్పు ఉంటే కూడా క్షమించాలని కూడా కోరుకుంటూ వాళ్ళు కూడా ఈ జాగా ఇచ్చిన దానికి కూడా ఆ వినాయకుడు వాళ్ళని బాగా చూసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాదు ఈ గుడి ఇక్కడ రావడానికి ముఖ్య కారణమైన అమరన్న గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై అమరన్న గారికి తెలుపుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు ఏళ్ళ తరబడిటువంటి కళ సాకారమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ రంగాపురం వరసిద్ధి వినాయక భక్త మండలికి యాభై ఏడు సంవత్సరాల చరిత్ర ఉంది. మేము చిన్నప్పుడు కానీ, మా ముందు తరములు కానీ, మా వెనక తరములు కానీ ఈరోజు చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఎందుకంటే ఇక్కడ ఏళ్ల తరబడి కళ, రంగాపురం ప్రజలందరూ కూడా మాకు ఒక గుడి కావాలనే కళ ఈరోజు సాకారమైంది. ఈ కళను నెరవేర్చుకునే పర్యంలో మాకు అనేకమైనటువంటి ఇబ్బందులు, ఎంత ఇబ్బందులు అంటే ఆ వినాయక స్వామి మాకు పెట్టినటువంటి పరీక్షలన్నింటిలో కూడా మేము ఉత్తీర్ణులై ఈరోజు మా ఆనందానికి అంతు లేదు. ఎందుకంటే ఈ గుడి ఇక్కడ వెలిసేదానికి ప్రధాన కారణం మాకు ఎంతో సహకారం అందించినటువంటి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మేము ఎంతో కృతపడి ఉంటాము, కృతజ్ఞులై ఉంటాము. అదేవిధంగా చందాదారులు తప్పుగా కాదు, ఎంతోమంది డబ్బులు ఇచ్చిండొచ్చు, మేమంతా కూడా డొనేట్ చేసిండొచ్చు, కానీ ఈ గుడిని ఇక్కడ ముందుండి నిలబడినట్టు నిలబడి కట్టించినటువంటి ప్రతి ఒక్కరికి మా పాదాభివందనాలు. ముఖ్యంగా మదన్ మోహన్ గౌడ్, అదేవిధంగా మా మిత్రమండలి పేరు పేరున మేము, ఎందుకంటే అందరి పేర్లు చెప్పాలంటే సమయాభావం సరిపోదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పలమనేరు ప్రజలందరికీ కూడా మాకు సహాయ సహకారాలు అందించే దాతలకి మరియు మా వెనకుండి నడిపిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పోయాయి.
సుధాకర్ అన్నకి మంజన్న ఉండాడు కదా, సూరికి, సుధాకర్ అన్నకి, మంజన్నకి, మంజన్న.
అంతా జరుపుకోండి.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश
ఎడం పక్కగా గుడి ప్రదక్షిణ చేసుకుని వెళ్తే బయట ఉన్న వాళ్ళంతా దర్శనం చేసుకుంటారు. స్వామివారు ఎక్కడికి పోయి ఇక్కడే ఉంటారు. మనం ప్రతిరోజు దర్శించుకోవచ్చు. అందరికీ దర్శన భాగ్యం కల్పిస్తుంది. దర్శనం చేసుకున్న వాళ్ళు తొందరగా ఎడం పక్క వచ్చేయండి.
ఏం కావాలి, వేసుకో, ఏం కావాలి, వేసుకో. రా, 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 ఏం కావాలి? అయ్యయ్యో, లేదు స్వామి, అట్లంతా ఏం లేదు. అదే ఏదో ఒకటి ఇచ్చింది అది. సేపమ్మా, సేపు.